హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. నారా లోకేష్ అనే నేను ముఖ్యమంత్రిగా అంటూ ప్రమాణ స్వీకారం చేస్తారా, చెయ్యరా? deputycm పదవి వస్తుందా, రాదా? ఇంతకీ మనకందిన సమాచారం ప్రకారం ప్రజలందరికీ కూడా ఈ వార్త అందించాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. గత రెండు మూడు వారాలుగా lokesh బాబును deputycm చేయాలి అని కొందరు tdp నాయకులు ఎక్కువగా అంటున్నారు. కొంతమంది cm ని చేయాలి అని అంటున్నారు. deputycm పదవి నుండి పవన్ కళ్యాణ్ను తప్పించాలి, పొమ్మనలేక పొగబెడుతున్నట్లు పవన్ కళ్యాణ్పై విమర్శలు కురిపిస్తున్న tdp నాయకుల్ని మనం చూసాం. ఇంతకీ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరగబోతోంది? deputycm గా నారా లోకేష్ కూర్చుంటాడా, లేకపోతే cm గా కూర్చుంటాడా, లేకపోతే ఆ పదవులకు ఆయన్ను దూరం పెడతారా అనే విషయం పైన ప్రజలందరికీ కూడా క్లారిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. గత రెండు మూడు వారాలుగా నారా లోకేష్కు tdp లో మంచి పదవి కట్టపెట్టాలి, మనం రాష్ట్ర రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాలలో కానీ నష్టపోయిన వారసత్వ నాయకుల్ని చాలామందిని చూస్తున్నాం. యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు రాహుల్ గాంధీని ప్రధానిని చేసి ఉంటే ఈరోజు పరిస్థితి వేరేలా ఉండేది. కానీ కాంగ్రెస్ అధిష్టానం మరియు సోనియా గాంధీ తప్పు చేశారు. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు. తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు కూడా కేటీఆర్ని ముఖ్యమంత్రి చేయకుండా తప్పిదం చేశాడు. ఇటువంటి నాయకులు చేసిన తప్పిదాలను ఇప్పుడు chandrababu నాయుడు కూడా చేయకూడదు అని తెలుగుదేశం పార్టీ నాయకులు కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా lokesh బాబుని cm ని చేయాలి, లేకపోతే పార్టీకి అవసరమైన మంచి పదవిని ఆయనకి కట్టపెట్టాలి అని పార్టీ అధిష్టానం ఆలోచిస్తోంది. కానీ గ్రౌండ్ వర్క్ మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ముఖ్యమంత్రిగా lokesh బాబును కూర్చొని పెట్టాలని chandrababu నాయుడు గారు మరియు tdp లో ఉన్న ముఖ్యమైన నాయకులంతా కూడా కార్యాచరణ ఆల్రెడీ మొదలుపెట్టేశారు. ఆల్రెడీ బీజేపీని కూడా kutami ప్రభుత్వంలో వీళ్ళు భాగం కాబట్టి బీజేపీని కూడా ఒప్పించే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఫుల్ మెజారిటీ ఉంది. అటు బీజేపీతో కానీ పవన్ కళ్యాణ్తో కానీ ఎటువంటి సంబంధం లేదు. కానీ మనం kutami ధర్మం పాటించాలి కాబట్టి వీళ్ళు ముఖ్యమంత్రిగా ఎవరిని చేసినా ఆ పార్టీలకి అభ్యంతరం అనేది ఉండదు. కానీ kutami ధర్మంలో భాగంగా వాళ్ళకి ఒక మాట చెప్పి వాళ్ళను కూడా ఒప్పించి వాళ్ళతో భవిష్యత్తులో పది సంవత్సరాలు మినిమం పొత్తుతో బీజేపీతో మరియు పవన్ కళ్యాణ్తో ఉండాలనే ఉద్దేశంతో chandrababu నాయుడు గారు వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకుని వాళ్ళని కలుపుకుని వెళ్ళి lokesh బాబు గారిని ముఖ్యమంత్రిగా కూర్చొని పెట్టాలి అనే ఉద్దేశంతో ఆల్రెడీ బీజేపీని ఒప్పించడం జరిగింది. pawankalyan కూడా nara lokesh బాబు cm అవడానికి ఏ అభ్యంతరం లేదు అంటూ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందని మనకు తెలిసిన సమాచారం. కాబట్టి భవిష్యత్తులో నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, కానీ nara lokesh బాబు మాత్రం అసెంబ్లీలో కూర్చుని nara lokesh బాబు అనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అని గవర్నర్ సమక్షంలో ఆయన ప్రమాణం చేయొచ్చు అసెంబ్లీలో కానీ, లేకపోతే మంచి వేదికను పెట్టి ఆ వేదిక ద్వారా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం త్వరలో చేయొచ్చని ఈ వీడియో ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇది జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది అని ఆల్రెడీ ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేసేశారని, pawankalyan కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని, ఇక nara lokesh బాబుకు ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టడమే తదుపరి కార్యాచరణని ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.